నమస్కారం, అందరు ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆశిస్తూ ఉన్నాను. ప్రభుత్వ పాఠశాలలను తనిఖీ చేసేందుకు ఇక నుంచి ఉపాధ్యాయులే తనిఖీ అధికారులుగా రానున్నారు. ప్రస్తుతం ప్రతి మండలంలో బడుల పర్యవేక్షణకు కాంప్లెక్స్ హెచ్ఎంలు, మండల విద్యాధికారులు పనిచేస్తున్నారు. తాజాగా టీచర్లను తనిఖీ అధికారులుగా నియమించాలని జిల్లా కలెక్టర్ అధ్యక్షతన ఏర్పాటు చేసిన కమిటీతో వారిని ఎంపిక చేసుకోవాలని పాఠశాల విద్యాశాఖ సంచాలకుడు నవీన్ నికోలస్ ఆదేశాలు జారీ చేశారు. ఏప్రిల్ 4న సీఎం రేవంత్ రెడ్డి నిర్వహించిన సమీక్షా సమావేశంలో సూచించిన మేరకు ఈ నిర్ణయం తీసుకుంటున్నట్లు ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. ఈ తనిఖీ అధికారులు జిల్లా పరిధిలోని పాఠశాలను తనిఖీ చేస్తారు. మౌలిక వసతులు, మధ్యాహ్న భోజనం, ఉపాధ్యాయుల హాజరు, విద్యార్థుల హాజరు, ప్రధాన కార్యక్రమాల అమలు తీరు తదితర వాటిని పరిశీలించి ఆయా డిఈఓలకు ప్రతి నెల 5వ తేదీలోపు నివేదికలు అందజేస్తారు. వాటిపై ప్రతి నెల కలెక్టర్ ఆధ్వర్యంలో సమీక్షిస్తారు. ఎంపికైన టీచర్లు ఒక విద్యా సంవత్సరం పాటు పనిచేస్తారు. ఇప్పటికే 2 వ్యవస్థలుండగా బడులపై పర్యవేక్షణకు ఇన్ని వ్యవస్థలు ఎందుకని ఉపాధ్యాయులు ప్రశ్నిస్తున్నారు. మార్గదర్శకాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ప్రాథమిక పాఠశాలలపై తనిఖీకి కనీసం 10 సంవత్సరాల అనుభవం ఉన్న ప్రాథమిక పాఠశాల హెచ్ఎం లేదా ఎస్జిటిలను నియమించుకోవాలి. వారు నిత్యం 2 బడులను తనిఖీ చేయాలి. ప్రాథమికోన్నత పాఠశాలలకు కనీసం 10 ఏళ్ల అనుభవం ఉన్న స్కూల్ అసిస్టెంట్ను నియమించుకోవాలి. రోజు 2 స్కూళ్లు తనిఖీ చేయాలి. ఉన్నత పాఠశాలలకు కూడా కనీసం 10 సంవత్సరాల అనుభవం ఉన్న స్కూల్ అసిస్టెంట్ టీచర్లను ఎంపిక చేయాలి. వారు రోజుకు ఒకటి చొప్పున 3 నెలల్లో 50 హై స్కూళ్లను తనిఖీ చేయాలి. ఈ విధంగా ప్రభుత్వం అయితే ఉత్తర్వులను జారీ చేయడం జరిగింది. ప్రభుత్వ బడుల్లో పనితీరు, తర్వాత మధ్యాహ్న భోజనం, తర్వాత అక్కడ ఉన్నటువంటి మౌలిక వసతులు, తర్వాత విద్యార్థులు ఏ విధంగా హాజరవుతున్నారు, తర్వాత ఉపాధ్యాయుల యొక్క హాజరు విధానం ఏ విధంగా ఉంది, ఇలా ఈ యొక్క అంశాలను అంటే సంవత్సరం మొత్తం మీద కనీసం 2 సార్లు మరి స్కూళ్ళను వీళ్ళు విజిట్ చేసి ఇవన్నీ పర్యవేక్షించేందుకు మరి ఉపాధ్యాయులనే తనిఖీ అధికారులుగా పెట్టడం జరుగుతుంది. మరి ఇది కూడా ఒక విధమైన మంచిదే, ఎందుకంటే ఇంకా పారదర్శకతగా మరి నిబద్ధతతో పనిచేయడానికి ఉపాధ్యాయులను మరి ప్రభుత్వం మరి ప్రత్యక్షంగా నివేదికలు పాఠశాల యొక్క పరిస్థితిని మరి పైన ఉన్నటువంటి అధికారులకు కూడా మరి తెలియడానికి ఈ రకమైనటువంటి వ్యవస్థ ఉండడం మంచిదే. మా యొక్క విశ్లేషణ మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.